ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. ఈ ఆఫర్ నవంబర్ 8 నుండి 16 వరకు.
శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమదాంజనేయాయ నమః. అమలకనకవర్ణం ప్రజ్వలత్పావకాక్షం సరసిజనిభవక్త్రం సర్వదా సుప్రసన్నం రణరచనసుగాత్రం కుండలాలంకృతాంగం పరజయకరవాలం రామదూతం నమామి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హనుమత్ ఉపాసకులు, శ్రీ హనుమత్ పీఠం వ్యవస్థాపకులు ఘంటసాల సత్యసాయి గారు. గురుగారితో మాట్లాడి హనుమంతుడికి సంబంధించిన సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, స్వామికి సంబంధించిన వ్రతం ఈ డిసెంబర్లో ఆ వ్రతం రాబోతోంది.
వ్రతం
మరి ఏ రోజున ఈ వ్రతం అందరూ ఆచరించవచ్చా? మీరు విశేషంగా ఏం చేయబోతున్నారు ఆ రోజున?
ప్రతి సంవత్సరం నేను ఒకసారి కొండగట్టు వెళ్ళాను, ఒకసారి ఏసురానగర్లో చేశాను ఆ ఆంజనేయ స్వామి గుడిలో. ఈసారి నేను ఏం చేస్తున్నానంటే దాన్ని హనుమత్ వ్రతం అంటారు. మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే త్రయోదశి. కొన్ని పురాణాల ప్రకారం ఆంజనేయ స్వామి వారు సీతమ్మ వారిని చూసిన రోజు అంటారు. అంగుళీకం ఇచ్చిన రోజు విజయోత్సవం అంటారు, చైత్ర పౌర్ణమి. ఇది చూసింది అంటారు కొన్ని పుస్తకాల్లో రాసింది.
ఆహాహా.
దీన్ని హనుమత్ వ్రతం అంటారు. హనుమత్ వ్రతం ఏమిటండి అంటే, మన పురాణాల్లో ఏది ఏం చేసినా ఆ రోజు అందరం కలిసి ఒక స్వామివారికి భక్తిగా చేసుకోవడం అనేది కాన్సెప్ట్ అసలు పూర్వీకులు చేసింది. ఎందుకంటే అప్పుడప్పుడు ఊళ్ళల్లో వాళ్ళు వీళ్ళు వేరు వేరుగా దూరాలు దూరాలుగా ఉంటారు కాబట్టి అందరం కలిసి ఒక చోట చేరి ఒక ఆంజనేయ స్వామిని పూజ చేసుకోవడం అనేది ఒక పద్ధతి. ఇప్పుడంటే గది గది గోడ గోడ లేకుండా అపార్ట్మెంట్లు కట్టుకుని మనం ఉన్నాం. కానీ ఈ ప్రకారం ఈసారి మా త్రయోదశి మంగళవారం యాక్చువల్గా ఏమైందంటే ఈసారి డిసెంబర్ 2 మంగళవారం మధ్యాహ్నం 12 గంటల నుంచి మర్నాడు ఉదయం 7 దాకా డిసెంబర్ 3 దాకా ఉంది. నేనేం చేస్తున్నానంటే ఈసారి సాక్షాత్ శివస్వరూపాయ ఆంజనేయాయ కాబట్టి కీసరగుట్ట, హైదరాబాద్ దగ్గరలో ఉన్న కీసరగుట్టలో 108 సార్లు పారాయణ చేసి ఎంతమంది వస్తే అంతమందిని నేను తీసుకెళ్ళి ఆ రోజు అక్కడున్న ఆంజనేయ స్వామికి పొద్దున్నే అభిషేకం చేసి వడమాల అప్పాలమాల 108 కొబ్బరికాయలు కొట్టి స్వామివారికి 108 సార్లు పారాయణ చేసి అక్కడ భోజనం చేసి అక్కడ ఉన్న సత్రంలో వాళ్ళు కేసరగుట్ట వాళ్ళు నేను వెళ్ళి మాట్లాడి వచ్చాను.
హుహుహు. హ్మ్. ఆహా!
మీరు ఎంతమంది అన్నారండి మేము భోజనం పెడతామని కేసరగుట్ట వాళ్ళు చెప్పారు నాకు దేవస్థానం వాళ్ళు.
ఆ!
చక్కగా అక్కడ భోజనాలు చేసి అందరం కలిసి చేస్తాం.
హ్మ్.
ఈసారి త్రయోదశి కార్యక్రమం నేను వాళ్ళే చక్కగా చేసుకుని అక్కడ నేను ఇక్కడి నుంచి దండలు గండలు అన్నీ తీసుకెళ్ళి మనం స్వామివారికి చేసి ఈసారి అక్కడ నేను 108 సార్లు పారాయణ నేను ఇప్పుడు చేసిన ఇందాక చెప్పినట్టుగా మూలమంత్ర సహితంగా చేస్తాను.
హ్మ్.
ఎందుకంటే దాన్ని 108 సార్లు చేసే ముందు మంత్ర దిగ్బంధనం చేసి లోక కళ్యాణార్థం దిగ్బంధనం మన లోక కళ్యాణార్థమే చేస్తా, నా స్వప్రయోజనాలు ఏమి లేవు అక్కడ.
హుహుహు.
లోక కళ్యాణార్థం చేసి 108 సార్లు చేసి యంత్రం ఉంది. స్వామివారు నాకు ఒక స్వప్నంలో ఒక యంత్రాన్ని ఇది ఇచ్చారు నాకు. సామాన్యంగా హనుమత్ యంత్రం అంటే యంత్రమే ఉంటుంది. దీంట్లో ఏంటంటే వెనకాల hanuman chalisa ఉంటుంది. ఇది ఎక్కడా ఉండదు. యంత్ర సహిత hanuman chalisa యంత్రం ఎక్కడా ఉండదు.
ఆహా!
అది స్వామివారు నాకు చేరా అన్నారు.
ఓకే.
సికింద్రాబాద్లో ఒకటి చేత కూర్చుని వాడిని 3 నెలలు పట్టింది నాకు అసలు నా మైండ్లో ఉన్నది వాళ్ళకి ఎక్కించి దాన్ని చేయడానికి పట్టింది.
కన్వే చేయడం. ఆ!
ఆ యంత్రం మీదే నేను సింధూరం వేసి పూజ చేసి ఈ సింధూరం అందరికీ ఇచ్చేసి ఆ రోజు రక్షకట్టి అక్కడ వచ్చిన వాళ్ళందరికీ కీసరగుట్టలో డిసెంబర్ 2వ తారీఖు అదృష్టం ఉండడం మంగళవారం అయింది ఆ రోజు.
హ్మ్. ఆ!
డిసెంబర్ 2 మంగళవారం కీసరగుట్టలో hanuman chalisa పారాయణ. ఎవరు వీరున్నా అందరూ వచ్చి హాయిగా నాతో పాటు hanuman chalisa చేసుకోవచ్చు, ప్రసాదం తీసుకో, అప్పాలమాల వడమాల కొబ్బరికాయలు అన్నీ చేస్తాను ఈసారి.
గురుగారు, ఎందుకని మంగళ, శనివారాలే స్వామివారి ఆరాధనకు ఎక్కువగా విశేషం అని అంటూ ఉంటారు?
మళ్ళా చెప్తా మీకు నేను విశేషం అనేది చెప్తున్నా మీకు.
హ్మ్.
అప్పటి పరిస్థితుల్లో అప్పటి కాలమాన పరిస్థితుల్లో ఇది ఇవాళే చేయాలి, ఇది ఇవాళే చేయాలని పెట్టారని అంటే రోజు చేయమంటే ఆర్థిక పరిస్థితులు కష్టం.
హ్మ్.
అందుకని రోజుకు ఒకరోజు, వారానికి ఒకరోజు పెడితే వాళ్ళు చేసుకోవాలి. అసలు యాక్చువల్గా ఈ పండగలు కూడా అందుకనే వచ్చింది మనకి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి, రోజు పండగే, రోజు పూజే. మా ఇంట్లో రోజు మాకు శనివారం మంగళవారం, రోజు మంగళవారం, రోజు శనివారం మాకు.
హ్మ్.
అలా అని అందరినీ చేయమంటే వాళ్ళ వాళ్ళ పరిస్థితులకు కష్టం.
అవును.
ఇప్పుడు నేను ఆంజనేయ స్వామికి పూజ చేస్తాను, 24 గంటలు నేను చేసుకుంటున్నాను.
ఆ!
24 గంటలు అందరినీ ఇలా పూజ చేయమంటే వాళ్ళ వాళ్ళ పరిస్థితులు బట్టే కష్టం.
అవును.
కనుక మంగళవారమా శనివారమా అంటే ఏ రోజైనా చేసుకోండి, ఏ రోజైనా చేసుకోండి.
హ్మ్.
స్వామివారికి హాయిగా ఎప్పుడైనా చేసుకోవచ్చు. మంగళవారం శనివారం నేను చెప్పను, ఎప్పుడైనా చేసుకోండి.
ఆ!
మంగళవారం శనివారం అప్పాలమాల వడమాల పులిహోర రవ్వ కేసరి ఎందుకు అన్నారంటే పండగలకు కూడా మనం విశేషంగా పదార్థాలు చేసుకోవడం ఎందుకు అంటే రోజు చేసుకోలేరు కాబట్టి వాళ్ళ ఆర్థిక పరిస్థితుల్లో పండగ రోజు అని ఒకటి ఎలా పెట్టారో అలాగే ఇవన్నీ పెట్టిన కారణం అది.
విశేషంగా. హ్మ్.
అందుకే తప్ప దీనికి ఒక నిర్దిష్టం అభిప్రాయం ఏమీ లేదు. ఇప్పుడు మీరు కొన్ని గుళ్ళకి వెళ్ళండి, ఇప్పుడు
హ్మ్.
కాశీలో ఉన్న సంకటమోచనకి వెళ్ళండి, రోజు అప్పాలమాల వడమాల ఉంటుంది.
హ్మ్.
పెద్ద పెద్ద గుళ్ళల్లో రోజు వేస్తారు. నైవేద్యం మీకు కనబడకపోవచ్చు, నైవేద్యాలు మీకు కనబడకపోవచ్చు, కానీ నీకు తిరుపతి వెళ్ళండి, తిరుపతి రోజు లడ్డు ఉంటుంది.
ఆ! అవును. హ్మ్.
ఏమండి రోజు లడ్డు ఎందుకు? శనివారమే వెంకటస్వామిని ఎందుకు? మీరు ఈ శని రాహువులు గ్రహాలు, గ్రహాల కింద స్వామి ఉన్నారు, ఇవన్నీ వద్దు.
హ్మ్.
నేను అనేది ఏంటంటే ఇవన్నీ పక్కన పెట్టండి.
ఆ!
మీరు నమ్ముకున్న దేవుడు అసలు మీరు వీటి గురించి ఆలోచించద్దు అంట.
హ్మ్.
ఈ గ్రహాలు ఉన్నాయి, ఏమండి నాకు ఏదో ఈ ఉంగరం పెడతా ఆ ఉంగరం పెడతా, ఏది నాకేమి లేవే.
అవును.
శనిలో శని ఉంచు, ఆంజనేయ స్వామికి చెయ్యి.
హ్మ్.
శనిలో శని ఉంది, వెంకటేశ్వర స్వామికి చెయ్యి, అమ్మవారికి చెయ్యి. నీకు కరుగుతుంది నీ పాపం, నీ పాపం కరుగుతుంది. నీకు దెబ్బ తగలచ్చు, కాలు పోదు.
హ్మ్.
నువ్వు రక్తం కళ చూడాలి, చూస్తావు, కాలు పోదు, కాలు విరగదు. ఎదురు దెబ్బ తగిలి రక్తం వస్తుంది. ఇది నువ్వు నమ్ముకున్న భగవంతుడిని నువ్వు చేసుకుంటే అంట నేను.
హ్మ్.
గ్రహాలు ఇవి అవి, నీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంది, ఎవరన్నా గురువు దగ్గరికి వెళ్ళి, గురువు గారు నాకు మంత్రజపం చేయండి, కొంచెం మూలమంత్ర జపం చేయించుకోండి, మీ పేరు మీద మంత్రజపం చేసుకోండి, లేదా ఒక పూజ చేసుకోండి, హోమం చేసుకోండి, మీకుగా మీరు రండి హోమం చేసుకోండి.
హ్మ్.
హోమద్రవ్యం డైరెక్ట్గా స్వామి తీసుకుంటాడు.
ఆ!
మీరు ఈ రోజుల్లో మన పూర్ణాహుతి అనగానే చెత్తా చెదారం వేస్తుంటారు.
అవును.
చెత్తా చెదారం వేయడానికి లేదు. ఒక జాజికాయ, జాపత్రి, ఎండు కొబ్బరి, యాలక్కాయ, లవంగం ఇవే వేయాల్సింది పూర్ణాహుతిలో.
ఆ! ఆహాహా!
పెద్ద పెద్ద ప్యాకెట్లు అనవసరం అన్ని పూజా సామాన్లు ఇంత చేసి వద్దు, ఇవన్నీ లేవు.
అవును. ఆ!
పూజ పూర్ణాహుతికి కావాల్సిన సామాను సపరేట్ ఉంది.
హ్మ్.
జాజికాయ, జాపత్రి, లవంగం, ఇలాచి, సుగంధ ద్రవ్యాలతో పాటు ఎండు కొబ్బరి, ఇవి వెయ్యండి మీరు.
సుగంధ ద్రవ్యాలు. హ్మ్.
నేను ప్రతి నెలా వేస్తా హోమంలో.
ఆహా!
ఇవే ఒక ఎర్రగట్లో అమ్మవారికి దాని మీద పూజ చేసి పసుపు కుంకుమ వేసి అది సమర్పించండి. హోమంలో ఖచ్చితంగా ఆయన తీసుకుంటాడు.
హ్మ్.
తీసుకున్న తర్వాత రోగం ఏమండి, హోమం చేస్తే రోగం ఎలా తగ్గింది?
హ్మ్.
హోమంలోంచి వచ్చిన ఆ పొగ ఉంటుంది కదా, ఆ పొగ మనం పీల్చిన తర్వాత మీకు పిల్లలు యోగం లేకపోతే పిల్లలు పుడతారు. లోపలికి ఆ పొగ లోపలికి వెడుతుంది, బాడీలో తగులుతుంది. మంత్రంతో కూడిన పొగ లోపలికి వెళ్ళిన తర్వాత మీకు ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. ఇది ఎవరూ అర్థం చేసుకోరు. ఏమండి నా పేరు మీద హోమం చేయండి, అక్కడి నుంచి మీకు ఎక్కడో డబ్బులు పంపిస్తా. నేను చేయను, నేను చెయ్యను నీకు, నేను చెయ్యను, నువ్వు వచ్చి కూర్చో, నువ్వు చేసుకో, నాతో పాటు రా, నువ్వు పేలాలు వెయ్యి, నువ్వు ధన అవధాన్యాలు వెయ్యి, నువ్వు వెయ్యి, నువ్వు తెల్లవాలు వెయ్యి, మంచి సూక్తంలో తెల్లవాలు నువ్వు వెయ్యి, నువ్వు చేసుకో.
హ్మ్. హ్మ్.
ఎక్కడో పరిస్థితి ఉంటే తప్ప నేను అనేదంటే వీలుంది చక్కగా రా, ఆదివారం నాడు అందరూ రండి, అందుకని ఆదివారం పెడతా, అందరూ రండి చేసుకోండి చక్కగా.
అవును.
ఇది చేసుకునేది, ఇది పద్ధతి.
హ్మ్.
ఒక ఆదివారం, ఒక సోమవారం, ఒక శనివారం ఇప్పుడే వడమాలేయాలి, ఇప్పుడే తమలపాకులు. మంచి సూక్తంలో తేనె తమలపాకుతో వేసి వేయండి స్వామివారికి. ఆ తేనె తమలపాకు కలిపిన పొగ చాలా మంచిది, మండదు అంటారు.
ఆహాహా!
మా ఇంటికి రమ్మనండి, ఎందుకు మండదో నేను చూపిస్తా.
ఓకే. ఆ!
హాయిగా మండుతుంది. మా ఇంట్లో పొగ అనేది రాదు. మీకు ఇప్పుడు ఇన్ని పొగలు ఇన్ని రోజు హోమం చేస్తా, మరి ఏది పొగ, ఏది నల్లబడింది అక్కడ ఎక్కడన్నా?
అవును. ఆ! లేదు.
మరి ఇదేగా మరి నేను చెప్పేది అది.
హ్మ్.
ఇది చెయ్యండి, ఇది చెయ్యండి.
ఓకే.
ఇక్కడే పెడతాం హోమం, ఇక్కడే ఉంటుంది హోమం రోజు, ప్రతి గంటగా ప్రతి నెలా చేస్తాను నేను.
హ్మ్.
ఒక ఆదివారం ఏదో ఒక ఆదివారం హోమం చేయండి, హోమం మంచిది. పూజ చేయండి, పూజ చేసుకునేటప్పుడు మీరు అక్కడ ఉండండి, మంత్రాలు మంచిది, వేద మంత్రాలు మంచిది, మంచి సూక్తం హోమం మంత్రాలు మంచిది, అది వినండి, రోగాలు పోతాయి.
హ్మ్.
ఎవరన్నా నమ్ముతారా వినరా, గురువుగారు మా పేరు మీద పూజ చేయండి. నేను ఒకటే చెప్తా, ఇప్పుడు ఎవరన్నా నా దగ్గరికి వచ్చిన ఇంకోటి చేయనా, మరీ రేర్ కేసులు వాళ్ళు చేయలేని పరిస్థితి ఉంటే తప్ప, లేకపోతే హాయిగా నేను నీకు ఒకటి చెప్తాను, అది నువ్వు చెయ్యి. నేను మీకు ఇంకోటి చెప్తా, రెండు కాళ్ళు లేవలేక తండ్రి ఎత్తుకు తీసుకొచ్చాడు నా దగ్గరికి పిల్లాడిని.
హ్మ్. హ్మ్.
మన హైటెక్ సిటీలో ఎక్కడ ఉంటాడు, వాడి నెంబర్ కూడా మీకు ఇస్తా. వాడు వస్తే నేను చెప్పాను, వాడు వేదం చదువుతాడు, పిల్లలు ఇద్దరు పిల్లలు, ఒక పెద్దవాడు వీడు.
హుహుహు.
తండ్రి తీసుకొచ్చాడు నా దగ్గరికి, ఎత్తుకుని తీసుకొచ్చి వీడి కాళ్ళు ఇదైపోయానండి, ఏం చేయాలి గురువుగారు అన్నాడు.
ఆ! ఏంటి గురుగారు ప్రాబ్లమ్ ఏంటి? ఎందుకలా?
వాడికి ఏదో సమ్ నర్వస్ ఏదో ఉంది, డాక్టర్లు ఏదో వాళ్ళు ఏదో లేదు, మధ్యలో పడిపోయింది.
అంటే పుట్టుకతోనేనా? మధ్యలో.
ఈ డాక్టర్లు ఏదో దిక్కుమాల పేర్లు ఏవో పెడతారు డాక్టర్లు, అది ఇది అని పెట్టారు.
అవునవును.
నేను చెప్పా, ఒరేయ్ నువ్వు ఒక పని చేయరా, సాయంత్రం పూట రోజు ప్రదోషంలో శివుడికి అభిషేకం చెయ్యి అన్న.
హ్మ్. హ్మ్.
21 రోజులు చెయ్యి, నీకు నమ్మకం లేకపోతే, నీకేం ప్రాబ్లం, నీకేం గుణం కనపడకపోతే మానేసే అన్న.
ఆ!
వాడు 21 రోజులు చేసిన తర్వాత వాడు గుణం కనపడింది. గురువు గారు నేను కంటిన్యూ చేస్తా చేయరా అన్న.
హ్మ్.
2 నెలలకి వాడు నడిచి వచ్చాడు. మీరు నమ్ముతారా? ఎస్, శివుడికి అది ఉంది అంట నేను.
ఆ!
వాడు ఏమీ లేదు, శివాభిషేకం చేశాడు. మొన్న వాళ్ళ తల్లి ఫోన్ చేసింది, గురువుగారు వాడు ఈ గదిలోంచి ఆ గదిలోంచి తిరిగేస్తున్నాడు, శుభం శివుడు చేశాడు నీకు. ఏమండి మీరు ఆంజనేయ స్వామి అయితే శివుడికి ఎందుకు చెప్పారు? నాకు ఆంజనేయ స్వామి చెప్పాడు, శివుడు వాడు చేయించుకోరా అని చేశాడు.
ఆ! హ్మ్.
సాక్షాత్ శివస్వరూపాయ. శివుడికి చేసుకో, ఆంజనేయ స్వామి చేసుకో, రాముడికి చేసుకో, విష్ణు ఆయన ఎవరికి చేయమంటే చెప్తా. నేను పేరు చెప్పకూడదు. మనకు పోలీస్ ఆఫీసర్ గారు వచ్చాడు, వాళ్ళ ఆవిడ మొత్తం వెన్ను పోటు, వెన్ను నుంచోలేదు, కూర్చోలేదు, ఆవిడ కూర్చోలేదు, వెన్నులేదు అంటే నేను ఏం చెప్తా, నా దగ్గరికి వస్తే నేను చెప్పాను, మీరు కులదైవం భద్రాచలం ఏమన్నా మొక్కుకున్నారా అన్న.
ఆ! ఆహాహా!
అవునండి. వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి సారీ చెప్పి వచ్చేయండి అన్న. వెళ్ళేటప్పుడు పరుకుని వెళ్ళింది, వచ్చేటప్పుడు నడుచు కూర్చుని వచ్చింది ఆవిడ.
హ్మ్. మొక్కు మర్చిపోవటం వల్లొచ్చిన ఇబ్బంది.
అంటే భగవంతుడు గుర్తు చేస్తాడు తప్ప మిమ్మల్ని శిక్షించడు. నువ్వు నీకు మర్చిపోయావు, గుర్తొస్తుంది.
అంటే ఇబ్బందొస్తే గుర్తొస్తుందని.
అప్పుడు భగవంతు మనం సామాన్యంగా సంతోషంలో అప్పుడు భగవంతుని గుర్తించంగా మనం 24 గంటలు పబ్బులకి వెళ్దామా, సాయంత్రం 5 స్టార్ హోటల్స్, హ్యాపీ బర్త్డేలు ఇవి కదా.
ఆహా!
సాయంత్రం ఎప్పటికి మన అందరం కలిసి సామూహికంగా hanuman chalisa చేసుకుందాం, శివుడికి ఇంట్లో రుద్రాభిషేకం పెడదాం, హ్యాపీ బర్త్డే ఎంతమంది చేస్తారు? ఎవ్వడూ చేయడు. నువ్వు నీ హిందూ మత ధర్మం కల్చర్ నువ్వు తీస్తున్నావు. మీరు చెయ్యండి, మీరు పరిపూర్ణంగా భగవంతుని మీరు ఎంజాయ్ చేయండి లైఫ్ని.
హ్మ్.
మీకు సంతోషంలో భగవంతుడు కనబడితేనే నువ్వు ఆరోగ్యంగా ఉన్నట్టు. పొద్దున పూట ఏదో వెళ్ళాలని వెళ్ళకండి గుడికి అంటా నేను.
ఆ!
పొద్దున పూట ఏదో వెళ్ళిపోయి ఇంకా సాయంత్రం నుంచి మనం బాగా భగవంతుడికి పొద్దు నుంచి పూజలు చేస్తాం, ఇంకా సాయంత్రం మనం. నేను బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లో ప్రతి సంవత్సరం 5-6 ఇళ్ళు ఉన్నాయి.
ఆ!
పొద్దున పూట ఖచ్చితంగా వాళ్ళు hanuman chalisa మధ్యాహ్నం 2 దాకా గట్టు టుగెదర్ పెట్టుకుంటారు. ప్రతి సంవత్సరం hanuman chalisa పెడతారు వాళ్ళు.
హుహుహుహు.
ఇలా చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
చాలా తక్కువ.
ఇది చెయ్యండి, మీకు నమ్మకం ఉండాలి. ఒక్కరోజు నువ్వు పుట్టినరోజు భగవంతుడికి thanks చెప్తావు, పొద్దున్నుంచి సాయంత్రం దాకా పూజ చేసుకొని జీవితం సంవత్సరం అంతా బాగుంటుంది. నేను చెప్పింది hanuman chalisa చేయమని చెప్పట్లే. మీకు విష్ణువు ఇది చేసుకో, సుదర్శన హోమం పెట్టుకో, లేదంటే వెళ్ళి తిరుపతిలో కూర్చో, హాయిగా ప్రశాంతంగా ఉండు, లేదా కాశీకి వెళ్ళిపో, హాయిగా కూర్చో.
హ్మ్. హ్మ్.
ఇది చెయ్యండి. మీకు ఎప్పుడైతే సంతోషంలో భగవంతుడు కనపడతాడో మీ ఆరోగ్యం బాగుంటుంది, మీరు హాయిగా ఉంటారు. దుఃఖంలో భగవంతుడు కనపడడం ఖచ్చితంగా కనపడతాడు. ఎవరి కోసం కనపడ్డు? ఆ రోజు గుర్తుకొస్తాడు నీకు, అనాథ రక్షక వందవా ఆ రోజు.
ఆ!
ఏ జేబులో డబ్బులు ఉంటే భగవంతుడు గుర్తు రావట్లా మనకి.
హ్మ్.
ఇది చేయండి, హాయిగా ఉంటుంది.
స్వామి నేనున్నా అని పిలుస్తున్నాడు అనుకుంటా గురుగారు.
పుష్పం వేసాడా?
ఆ!
వేసాడా? నువ్వు అడిగావుగా, నీకు నిరూపణ నువ్వు వేసాడు.
<laughs> ఓహ్! నా కోసం ఇచ్చారైతే స్వామి.
అది ఇచ్చాడు ఖచ్చితంగా, చెప్పగలదు ఖచ్చితంగా.
<chuckles> అయితే నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలి గదా! మీరన్నట్టుగా నేను ఇప్పుడే మనసులో అనుకున్నా. పుట్టినరోజు, పుట్టినరోజు అంటే ఇవాళ నా బర్త్‌డే అనమాట.
ఆహా, అదిగో వెరీ గుడ్, శుభం శుభం.
<laughs> నేను అనుకున్నా కృతజ్ఞతలు స్వామి నాకు ఈ జన్మనిచ్చినందుకు అని. ఆ పువ్వు పడింది.
మరది కరెక్ట్గా ఇవాళ ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టాడు.
మనసులో అనుకుంటున్నా పువ్వు పడింది.
శుభం శుభం.
<chuckles> హ్మ్.
నేను చెప్పేది అదే, నేను చెప్పేది అందరికీ అదే చెప్తా, హాయిగా ఉండండి. 20 నాకు నేనంటే నన్ను వదిలేండి అమ్మ. నేను ఎందుకు చేస్తాను? నాకు చిన్నప్పటి నుంచి పుట్టినరోజులు చేయడం అలవాట్లేదు నాకు అసలు. మొదటి సెకండ్ థింగ్ ఏంటంటే నేను ఫైనాన్షియల్గా లేదు, నాకు యవ్వనం వచ్చేటప్పుడు నాకు విరక్తే పుట్టింది అసలు, జీవితం మీద విరక్తి.
హ్మ్.
అసలు నాకు సంబంధం లేదు ఇవన్నీ, ఎవడు ఏం చేసినా ఎవడు చెందినా ఏదో చెయ్యాలి, చేసాం, ఉండాలి, ఉంటాం తప్ప పార్టీలు గిట్టీలు. ఇప్పుడు చాలామంది మమ్మల్ని ఫారెన్ వెళ్ళి ICCR టూర్కి వెళ్ళేవాళ్ళం. అక్కడ అంబాసిడర్ రండి కొంచెం అంటే సార్ నడుము నొప్పిగా ఉందని వీళ్ళు పడుకున్నాడు తప్ప ఆ కార్యక్రమాల జోలికి లోపలికి వెళ్ళేవాడిని కాదు నేను అసలు. అని చెప్పి ఏ సుబ్రహ్మణ్యం గారు కాదు మా బాస్ లేదు సాయి నువ్వు ఉండాలి బాగుండదంటే ఇక ముళ్ళ మీద కూర్చున్నట్టుగా కూర్చుని ఫస్ట్ కారు ఎప్పుడు బయలుదేరి దాంట్లో కనపడి హోటల్కి వచ్చి పడుకునేవాడిని.
ఆహాహా! హ్మ్.
ఈ రోజుకి నాకు అదే పరిస్థితి. ఎక్కడన్నా ఎంజాయ్మెంట్లు నాకు వాటిని చూస్తే ఏమిటో విరక్తి పుడుతుంది. నా కళ్ళ ముందు కనబడుతుంది అది, దాంట్లో ఉన్న విరక్తి కనబడుతుంది.
హ్మ్.
పిచ్చోళ్ళారా ఇవన్నీ ఏంటనుకుంటున్నారు మీరు, ఇవన్నీ ఏమిటిది, ఇదే జీవితం.
ఆ! ఆ! హ్మ్.
ఏదో సినిమా నడిమంత్రపు సిరి నాటకం అని హనుమాచార్య చెప్తాడు, ఇవన్నీ నాటకాలు, ఇవన్నీ నాటకం, ఎన్ని రోజులు ఆడతాం ఈ నాటకం.
ఆ! ఆ! హ్మ్. అవును. ఇప్పుడు మీరన్నట్టుగా భగవంతుని పట్టుకుంటే అన్నీ ఇస్తాడు. సరే, భగవంతుడు అన్నీ ఇస్తాడు కాబట్టే ఆ స్వార్థంతో పూజ చేస్తే నిజంగా అన్నీ ఇస్తాడా?
ఈ రోజుల్లో మీరందరూ చేసేది భయంతో చేస్తున్నారు తప్ప భక్తితో భగవంతుని ఎవ్వరూ కొలవట్లేదు.
చేయకపోతే ఏమవుతుంది?
మనందరం చేసేది భయంతోనే. చేయకపోతే ఏమన్నా చేస్తాడేమో అని భయంతో చేస్తున్నాను తప్ప నిజంగా ఎవడికి ఆంజనేయ స్వామి మీద కానీ మీరు కొలిచే దేవుళ్ళ మీద కానీ భక్తి ఉంది నాకు ఒక్కళ్ళకి చెప్పమానండి, లేదు.
అవును. హ్మ్.
అక్కడ దాకా వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి వెళ్ళిపోతూ కూడా మళ్ళీ ఒక్కసారి భగవంతుడికి వచ్చి అని పెడుతుంటారు.
అవును.
ఇది ఏమిటిది భయం? ఆయన ఏదైనా చేసేస్తాడేమో.
హ్మ్.
భగవంతుడు ఏమీ చేయడు ఎవరిని. భగవంతుడు ఎప్పుడూ అన్యాయాలు చేయడు. నువ్వు చేసుకున్నవన్నీ, నీ కర్మని నేను తప్పించను, నీ కర్మని నేను తగ్గిస్తాను.
హ్మ్.
భగవంతుడు కృష్ణుడు ఎప్పుడో చెప్పాడు భగవంతుడు.
అవును.
కనుక నువ్వు తాపత్రయం పడుతున్నావు, నీ వ్యవహారం అది.
హ్మ్.
నువ్వు పొద్దున సాయంత్రం భక్తిగా నువ్వు భక్తి అంటే మళ్ళీ నేను చెప్తున్నా, పెద్ద పెద్ద పూజలు పెద్ద పెద్ద ఒక్కర్లా, స్వామి వెళ్ళొస్తా స్వామి, జాగ్రత్త చూసుకో, ఒక మాట మాట్లాడు ఆయనతో, ఒక మాట మాట్లాడు ఆయనతో, స్వామి వెళ్ళొస్తా స్వామి, thanks, నన్ను అర్థం చేసుకో స్వామి ప్లీజ్, అయిపోయింది.
హ్మ్. హ్మ్. అంతే.
ఇది చెప్పట్లేదుగా నువ్వు.
అంటే మన ప్రతి కదలికలో ఆయనను తలుచుకోవటము.
ఉన్నాడు, ఉంటాడు స్వామి, నాకు బస్సులో సీటు దొరికింది స్వామి, మధ్య రాత్రికి వచ్చి చెప్పు ఆయనకి, Thanks చెప్పాలిగా అంటా నేను.
హ్మ్. హ్మ్.
ట్రాఫిక్ లేకుండా వచ్చాను స్వామి, నేను Thanks చెప్పాను స్వామి, thanks స్వామి, thanks చెప్పాలిగా, చెప్పకపోతే ఎట్లా నువ్వు?
హ్మ్. అవును.
ఇది చెప్పట్లేదు మనం అంటాను.
హ్మ్.
ఇది చేయాలి మనం, ఇది చేయాలి.
చేయట్లేదు.
ఇంత
ఇప్పుడు ఒకవేళ hanuman chalisa చదువుకోవాలి అంటే సాధారణంగా అందరూ మీరు చెప్తున్నారు, అందరూ చెప్తారు, hanuman chalisa చిన్నపిల్లల నుంచి అలవాటు చేస్తే గనక వాళ్ళకు ఎటువంటి భయాలు ఉండవు, జ్ఞానం వృద్ధి చెందుతుంది, చాలా ధైర్యవంతులుగా పెరుగుతారు అని చెప్పి. hanuman chalisa చదవాలి అన్నా వినాలి అన్నా నిత్యము వినాలనుకున్న వాళ్ళు నియమాలు పాటించాల్సిన అవసరం ఉందా?
hanuman ప్రపంచంలో ఒక్కటే ఎప్పుడైనా చదువుకోగలిగిన మంది hanuman chalisa. బీజాక్షరాలు లేని అద్భుతమైన మంత్రం hanuman chalisa. ఈ మధ్య కొత్తగా నేను స్వామివారు చెప్పింది నాకేంటంటే సంపుటీకరణ hanuman chalisa అని ఒకటి ఉంది.
హ్మ్.
సంపుటీకరణ hanuman chalisa ఏంటంటే, ఇప్పుడు మీరు సామాన్యంగా సంపుటీకరణ మంచి సూక్తం, సంపుటీకరణ హోమాలు కానీ మంత్రాలు కానీ చదువుతుంటారు. hanuman చాలీసాలో సంపుటీకరణ చేశాను నేను. hanuman chalisa సంపుటీకరణకి అంటే ఇష్టమైన మంత్రాలు కొన్ని ఉంటాయి, కొన్ని ఇంపార్టెంట్
హ్మ్.
మంత్రాలు ఉంటాయి కొన్ని. అందులో ఏమిటంటే అనారోగ్యం కోసం నాసైరోగ హరే సభ పీర జపత నిరంతర హనుమతి వీర, మీకు ధైర్యం డబ్బు ఇవన్నీ కావాలంటే అష్టసిద్ధినవనిధికే దాత, ఈ రెండు ఉన్నాయి.
హ్మ్. ఆహాహా.
ఈ రెండు, ఒకటి నాసైరోగ హరే సప్పీర మీ ఆరోగ్యం కోసం, అష్టసిద్ధినవనిధికే దాత అష్టసిద్ధులు ఇచ్చేది ఒకటి.
హ్మ్.
ఈ రెండు లైన్లు ఉన్నాయి.
హ్మ్.
మీకు అనారోగ్యం ఉంది, ఆరోగ్యం బాగాలేదు అంటప్పుడు ఏం చేయాలంటే నా శైరోగారే సపీరా జపత నిరంతర హనుమతి వీర 3 సార్లు చదువుకోండి. జై హనుమాన జ్ఞానగుణ సాగర జై కపీస తెలోక విజాగర నా శైరోగారే సప్పీరా జపత నిరంతర హనుమతి వీర సంకటతే హనుమాన చుడావై మన క్రమవచన జనజోలావై నా శైరోగారే సప్పీరా. ఇలా ప్రతి దానికి మధ్యలో 41 మధ్యలో ఒక నాశైరోగ హరే సప్పీరా చెప్పి చదివి 11 సార్లు చదివింది. దీన్ని సంపుటీకరణం అంటారు.
హ్మ్.
ఇది చేసి మీరు కోరుకున్న కోరికను పెట్టి స్వామి ముందు 2 తాంబూలం పెట్టి ఒక 2 అరటిపళ్ళు తమలపాకు ఒక్కబడి పెట్టి ఆయనకి సంపుటీకరణ చెయ్యండి.
అన్ని కోరికలు తీరుతాయి. సంపుటీకరణ hanuman chalisa చాలా మంచిది. ఇది బీజాక్షరంతో ఉన్నది లేదు, కాకపోతే ఇది చదివేటప్పుడు మాత్రం కూర్చుని చదువుకో, ఇది పడుకుని చదువుకునేది కాదు. మామూలుగా అయితే మీరు ఎప్పుడైనా పడుకుని చదువుకోవచ్చు. మా పిల్లల్ని నేను చిన్నప్పుడు నేను నిద్రపుచ్చేటప్పుడు hanuman chalisa కొట్టే నిద్రపుచ్చేవాడిని వాళ్ళని. జై hanuman జ్ఞానం సాగర్ జయ కపి తెలుగు జయ అంటే వాడు వెళ్ళిపోతాడు, వాడు సగం hanuman chalisa కూడా నిద్రలో వెళ్తాడు. మీరు ట్రై చేయండి, కావాలంటే మీరు ట్రై చేయండి, hanuman chalisa చేసి పిల్లల్ని నిద్రపుచ్చండి. పోకపోతే నన్ను అడగండి. ఎంతటి గడుసువాడు మా పిల్లాడు, చాలా గడుసువాడు చిన్నప్పుడు. అసలు వాడిని తొక్కి పడుకోబెట్టి జయ hanuman అనగానే వాడు పుస్ నిద్ర అయిపోయింది. ఇది hanuman చాలీసాలో ఉంది. మీకు పీడకలు వస్తున్నాయి పిల్లలకి, ఆ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళి బొట్టు తీసుకొచ్చి పెట్టండి స్వామివారిది. వాళ్ళకి ఒక బుద్ధి, ధైర్యం, బుద్ధి చాలా అద్భుతంగా ఉంటుంది. మెంటల్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి, మానసికంగా స్థిరపడతారు. లేదు దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళండి, రక్ష కట్టించండి, స్వామివారి దగ్గర ఉన్న రక్ష కట్టించండి. అన్నీ ఇటువంటివన్నీ పోతాయి. ఇటువంటి గాలి దోషాలు సాయంత్రం పడి అన్నీ పోతాయి స్వామివారి దగ్గర. చెయ్యండి ఆ పని, చేసుకోండి, స్వామివారు అన్నీ పోతాయి. ఇవి చేయకుండా మనం ఇంకోళ్ళని అంటాం ఎందుకు, వద్దు అంటాను. ఇవన్నీ స్వామివారు చేసేవే. మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది లేకుండా చేసుకునేది hanuman chalisa చదువుకోవడం ఒకటి. లేదంటే మీ ఇందాక చెప్పినట్టుగా నేను మీకు ఇది చదువుకోండి, దండకం చదువుకోండి, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం పిల్లలకి వినిపించండి. మీకు రాలేదు ఇద్దరు కలిసి యూట్యూబ్లో అది వినండి వినండి. నేను అనేది ఏంటంటే
అంతే, చాలు
చాలు. ఇటువంటి
సంతోషం గురుగారు, చాలా సంతోషంగా ఉంది మీతో మాట్లాడుతున్నందుకు. నిజంగా నేను ఏవేవో అడగాలనుకున్నాను, కానీ నాకు అడిగే అవకాశం లేకుండానే చాలా మంచి విషయాలు అయితే మీరు వివరించారు.
సంతోషం.
వివరంగా అంటే మీరు చెప్పిన దాంట్లో నుంచి మళ్ళీ ఒక్కొక్క అంశం తీసుకొని మాట్లాడే అవకాశం ఇవ్వాలని అనుకుంటున్నాను.
తప్పకుండా.
ధన్యవాదాలు గురుగారు.
శుభం శుభం శుభం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.